ఇవాళ అమరవీరుల కుటుంబాల పేరుతో ఎందుకు మేము డిఫర్ అవుతున్నామంటే, అంటే revanth reddy గారిని అడుగుతున్నాం, అన్న ఈ తప్పులు జరుగుతూ, ఆయన revanth reddy గారు చెప్పారు ప్రశ్నించండి నన్ను, జర్నలిస్టులారా మీరు ప్రశ్నించండి, పొత్తూరి వెంకటేశ్వరరావు గారు నాకు స్ఫూర్తి, జర్నలిస్టులు అనేటోడు ప్రశ్నించాల్సిందే, మీరు ప్రశ్నిస్తే మేము సరిదిద్దుకుంటామని revanth reddy అని చెప్పిండు మా ప్రెస్ క్లబ్కి వచ్చి.
ఎదిరించేటోడు లేకపోతే కూడా బెదిరించేటోడితే రాజ్యం అని చెప్పిండు కదా.
ఆయన ఏమని చెప్పిండంటే తెలంగాణ ఉద్యమకారుల గురించి కామారెడ్డి డిక్లరేషన్. ఇప్పుడు నేనేమైనా తప్పు మీరు కామెంట్స్ పెట్టండి, నేను చేసేది తప్పు అంటే నేను revanth reddy గారికి సూచన ఇస్తున్నా, మీరు ఇంకా తప్పుదోవ పట్టకండి అని. వాళ్ళు ఏం చెప్పారంటే, ఇది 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 జూమ్ చేసుకో అమ్మా. భారత జాతీయ కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అసెంబ్లీ ఎన్నికలు 2023 అభయహస్తం మేనిఫెస్టో, ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యం. ఇది మీకు కూడా పంపిస్తాం, మీరు స్క్రీన్ మీద వేయండి.
పంపండి,
వీళ్ళు ఏమని ఇచ్చారంటే మాకు మేనిఫెస్టో కమిటీ ముందు మాట, గత 9.5 సంవత్సరాల్లో టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో దగాపడ్డ తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అద్దం పట్టే విధంగా ఈ మేనిఫెస్టోను రూపొందించామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాము.
ఇది పంపండి అన్న, మీరు చదవండి.
వివిధ వర్గాలను, సంఘాలను, సంస్థలను, వ్యక్తులను సంప్రదించి వారి సమస్యలను విశ్లేషించి ఓ తేజోవంతమైన మరియు సమగ్ర సుస్థిర తెలంగాణను అభివృద్ధి పరిచే దిశగా ఈ మేనిఫెస్టోను రూపొందించి తెలంగాణ సమాజానికి అంకితం ఇస్తున్నాము.
రైట్.
Congress Party అధికారంలోకి రాగానే ఈ మేనిఫెస్టోలోని ప్రతి హామీను తప్పకుండా అమలు చేసి తెలంగాణ ప్రజల భవిష్యత్తును బంగారు బాటలో నడిపిస్తామని ఈ యావత్తు తెలంగాణ సమాజానికి హామీ ఇస్తున్నాము. ఈ మేనిఫెస్టో కమిటీలో మా సంఘాల ప్రతినిధులు ఉన్నారు, మా మేధస్సు ఉంది, మా వర్గాల వీళ్ళు ఏమని ఇచ్చారు? కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల కార్డు, వరంగల్ రైతు declaration, Hyderabad youth declaration, Chevella SC ST declaration, minority declaration, Kamareddy BC declaration. 100 రోజుల్లో బీసీ కులగణన చేసి 6 నెలల్లో రిజర్వేషన్లు పెడతా అన్నారు. రిజర్వేషన్లు పెట్టినాకనే పంచాయతీ ఎలక్షన్లు పెడతా అని చెప్పిన మీరు ఎందుకు తొందరపడుతున్నారని మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు తెలంగాణ ఉద్యమ అమరవీరుల సంక్షేమం గురించి చూస్తా,
ఏదో కోదండరామ్ సార్ కూడా నిన్న పిలిపించిండని తెలిసింది.
వీళ్ళు ఎందుకు మేము అడగాల్సి వస్తుందంటే, ఇగో ఇది చూడండి ఒకసారి. హైదరాబాద్ యూత్ డిక్లరేషన్లో అమరవీరుల ఉద్యమకారుల త్యాగాలకు గుర్తింపు. తెలంగాణ తొలి మలిదశ ఉద్యమాలలో ప్రాణాలు అర్పించిన యువతీ యువకులకు ఉద్యమ అమరవీరులుగా గుర్తించి వారి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగము, కుటుంబంలో ప్రతి ఒక్కరికి ప్రభుత్వ ఉద్యోగము మరియు తల్లి లేదా తండ్రి లేదా భార్యకు నెలకి 25,000 రూపాయల చొప్పున అమరవీరుల గౌరవ పెన్షన్ అందజేత. చాలా బాగా పెట్టారు, అసలు సూపర్ ఇది. ఉద్యమంలో పాల్గొన్న యువతపై నమోదైన కేసులను ఎత్తివేయడంతో పాటు జూన్ 2న వారికి తెలంగాణ ఉద్యమకారులుగా ప్రభుత్వ గుర్తింపు కార్డు. జూన్ 2 వరకు వెయిట్ చేసినాం కదా.
అవును, ఇప్పుడు నా మీద కూడా కేసు ఉంది.
ఉద్యమంలో పాల్గొన్న యువతపై కేసులు ఎత్తివేయాలన్నారు. కేసీఆర్ కేసులు ఎత్తివేయలే. మేము మా మా సొంత కేసులు కావు అవన్నీ.
అవును,
తెలంగాణ కోసం స్వాతంత్ర సమరయోధులుగా పాల్గొన్న కేసులు కేసీఆర్ 10 ఏళ్ళు ఎత్తేయడు, సమైక్యాంధ్ర ప్రభుత్వం 14 ఏళ్ళు ఎత్తేయరు, లక్షల మంది ఉద్యోగాలు కోల్పోయారు, జీవితాలు కోల్పోయారు. కనీసం revanth reddy గారు 6 నెలల్లో 6 నిమిషాల పని.
అవును.
చీఫ్ సెక్రటరీ గారు డీజీపీకి ఫోన్ చేసి, డీజీపీ గారు ప్రతి ఏ వ్యక్తులకి వ్యతిరేకం కాదు, ఏ వ్యక్తులకి చెంచాగాలం కాదు, తాబేదారులం కాదు, ప్రశ్నిస్తాం. ఇవాళ విటలు పోతే ఇంకొకడు వస్తాడు, ఇంకొకడు పోతే ఇంకొకడు వస్తాడు. తెలంగాణ మట్టిలో ధిక్కారం ఉంది, తెలంగాణ స్వరములో ప్రశ్న ఉంది. కాబట్టి మా ప్రశ్నని స్వద్విమర్శగా తీసుకోండి. రేవంత్ అన్న, మీకు వయసు చిన్న వయసులోనే ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వస్తుంది. మీరు గతంలో మంత్రిగా కూడా పనిచేయలే, మీకు అడ్మినిస్ట్రేషన్ డైనమిక్స్ తెలియదు, అడ్మినిస్ట్రేషన్ మెకానిక్స్ కూడా తెలియదు, మీరేం పబ్లిక్ పాలసీ ఎక్స్పర్ట్ కాదు. అందరికీ అన్ని విషయాలు తెలవాల్సిన అవగాహన లేదు. నేను ఒక మీ తమ్ముడిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, పబ్లిక్ పాలసీ ఎక్స్పర్ట్స్ని అడ్వైజర్గా పెట్టుకోండి. మీరు పెట్టుకున్న అడ్వైజర్లు గతంలో కొంతమంది కేసీఆర్ పెట్టుకుంటే వాళ్ళు బడ్వైజర్లుగా మారారు, అడ్వైజర్లు కాస్త బడ్వైజర్లుగా మారారు.
అవును.
మరి మీ అడ్వైజర్లు బడ్వైజర్లుగా మారకుండా చూసుకోండి. ఇప్పుడు మీరు పెట్టుకున్న అడ్వైజర్లలో ఒకసారి వాళ్ళు ఏ రంగ నిపుణులు, వాళ్ళు ప్రజల్లో వచ్చే నిజమైన వాయిస్ని మీరు తీసుకోండి. మేము మీకు మీరు 5 ఏళ్ళు ఉండాలనే కోరుకుంటున్నాం, మీ ప్రభుత్వం పడిపోవాలని కోరుకోవట్లే. మీ ప్రభుత్వానికి కూడా అడ్డం వస్తే మేమే వచ్చి కాపాడుతాం. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ రోడ్డు మీదకి రాడు, TV5 Naidu road మీదకి రాడు, మీరు నమ్ముకున్న వాళ్ళు ఎవరు రోడ్డు మీదకి రాదు. మళ్ళీ ఈ ఉస్మానియా విద్యార్థులు, ఈ నిరుద్యోగులు, ఈ విద్యార్థులే రావాలి మళ్ళీ మిమ్మల్ని కాపాడడానికి.
కానీ ఇప్పుడు దూరం అవుతుండగా అందరికీ.
ఇప్పుడు ఏ పాలకుడైనా ప్రజలని దూరంగా పెట్టుకుంటే ఫీడ్బ్యాక్ పోతుంది. కమ్యూనికేషన్ సిస్టంలో పూర్వకాలంలో రాజులు నియంతలు కూడా ప్రజలు ఏమనుకుంటున్నారని రాత్రిపూట మారువేషాల్లో వచ్చి దొంగంగా గొంగడ కప్పుకొని ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకునేటోళ్ళు, వేగుల ద్వారా, గూఢాచారుల ద్వారా. స్వయంగా రాజులు కూడా వచ్చేటోళ్ళు. దయచేసి ఈ 6 నెలల కాలంలోనే ఎల్బీ నగర్లో